హాయ్ ఫ్రెండ్స్, నేను మీరు చెప్పిన విషయానికి లైక్ ఇచ్చినా ఇవ్వకపోయినా మంచిదే, కానీ చెప్పే విషయం చెప్పాలనుకున్నప్పుడు చెప్పాలి ఫ్రెండ్స్, లేకపోతే కడుపంత ఉబ్బినట్టు అవుతుంది నాకు. ఖచ్చితంగా చెప్తాను నేను. అసలు ఎప్పుడైనా టైంపాస్ కోసం ఇన్ని బాధలు, డ్యూటీలు, పిల్లలు, ఇంట్లో సమస్యలు అన్నీ కాకుండా యూట్యూబ్ ఓపెన్ చేసి ఏదైనా షార్ట్ చేద్దాం, ఏదన్నా సంతోషంగా మనకు వచ్చిన ఓ పాట పాడదాం, కొంచెంసేపు టైంపాస్ అట్లా ఓపెన్ చేసినాం అనుకో, యూట్యూబ్ ఓపెన్ చేస్తే చాలు మొత్తం చావులు. లవర్ చంపిండని, భర్తను భార్య చంపిందని, చిన్నమ్మ బిడ్డను చంపింది, బిడ్డ తల్లిని చంపింది. మొత్తం అసలు బంధాలకు బంధుత్వాలకు విలువ లేదు, తోడబుట్టినోళ్ళకు విలువ లేదు, కన్నులకు విలువ లేదు. చంపకుండా ఏంది ఫ్రెండ్స్, మాట్లాడుకోకుండా ఉండాలి సంవత్సరాలు సంవత్సరాలు. నీదేదో నీకు ఇష్టమైన రోజులు మాట్లాడుకోకుండా ఉండు, తర్వాత మాట్లాడు. భర్త అంటే ఇష్టం లేకపోతే వదిలేయి, వాని కర్మకు వాడు ఎక్కడన్నా పోతాడు. నువ్వంటే ఇష్టం లేదని చెప్పి నువ్వు విడాకులు అప్లై చేసుకొని విడాకులు తీసుకో లీగల్గా. చంపితే ప్రభుత్వం ఊరుకుంటుందా? చూసుకుంటూ ఊరుకుంటారా ఈ జనాలంతా? నువ్వు చేసే తప్పు కళ్ళు మూసుకొని పిల్లి పాలు తాగినట్టు ఎవరు చూస్తలేరా? చూసినా నువ్వు దొరకబట్టరా? నేను దొరకవను, దొరకకుండా సాక్ష్యం లేకుండా, ఎంత సాక్ష్యం లేకుండా చేద్దామని చెప్పి భార్యను కుక్కర్లు ఉడకబెట్టినా వాడు దొరికిండు. ఇదే యూట్యూబ్లో సోషల్ మీడియాలో మనం అందరం చూసింది, ప్రపంచం అంతా చూస్తుంది. మీరు ఏం బాగుంటారు? అందరికీ తెలుస్తుంది కదా. కొంచెం అన్నా మారండి, ఇప్పటికన్నా మనుషులు మారండి. వీడియో చూసినా ఎవరన్నా మారండి, చంపకండి. మీకు ఇష్టం లేకపోతే వదిలేసి దేశాలు పట్టుకొని వెళ్ళండి. లేవా ఎక్కడికంటే ఏనైనా పోయి బతకాలి. నాకు ఇష్టం లేదని పారిపోండి. అదే వాళ్ళకి వేసే శిక్ష. చంపితే మీకే శిక్ష పడుతుంది. చంపినోళ్ళు ఆ గోస పడుకుంటే పోతే ఆ గోస అంతా మళ్ళీ మీకే తాకుతుంది. చంపిరు కదా, ఆ గోస అంతా మీకే తగులుతుంది మళ్ళీ, అంతా మీరే భరించాలని. మిమ్మల్ని ఒక కుక్కను చూసినట్టు చూస్తారు. అమ్మో వీడు కుక్క లాంటి మనుషుడు, రాక్షసుడు వీడు, మనుషులలో ఉన్న జంతువు వీడు అని చెప్పి చూస్తారు. ఇది పెద్ద రాక్షస జాతికి చెందింది, అమ్మో ఇది భర్తని చంపింది, ఇది బిడ్డని చంపింది, ఇది బావ బిడ్డని చంపింది. ఎందుకే మీకు ఏం బాగుంటారు పసిపిల్లల్ని చంపుకొని? ఇష్టం లేకపోతే వాళ్ళని దగ్గర తీయకండి, వాళ్ళకి ఏమన్నా పెట్టకండి. ఎందుకు అనవసరంగా ఎవరు నమ్ముతారు ఇక? అక్క చెల్లెళ్ళను, యారన్లను, ఒక ఇంట్లో కుటుంబం ఉంటే ఎవరిని నమ్మన్నో తెలియదు. ఆ తల్లి ఎవరికి నమ్మిపోతుంది పిల్లల్ని ఇట్లా చేసినాక, గట్ల చిన్నమ్మలు పెద్దమ్మలు చంపినాక? మరి దరిద్రంగా తయారవుతుంది జనం అంతా. ఎందుకు అని అసలు అందరేమో నాకైతే బాగా గడగలలా ఉంది, కానీ ఇంకా అత్తలేవు నాకు ఏం బూతులు. ఇంతే ఇక, ఇంతే. కానీ కొంచెం మారండి, మనుషులు మారి మంచిగా బతకండి. అక్క చెల్లె పిల్లలైనా మన పిల్లల లెక్కనే, వాళ్ళు కూడా మన లెక్కనే కంటే పుట్టిరు 9 నెలలు. మన పిల్లల్ని మనం ఎట్లనో వాళ్ళు కూడా అట్లనే చూసుకోవాలి. పరాయి పిల్లలని కాదు, పసి.